హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ కావస్తుంది. ఇంకా మా నాని వచ్చే టైం కూడా అయిందనమాట. అయితే ఇది సమ్మర్ కావడం వలన అంటే తొందరగా చీకటి పడదు కదా. ఇంకా నేను మార్నింగ్ అయితే చెట్లు కొట్టేశానండి. చాలా హైట్గా ఉంటే ఇంకా కరెంటు తీగలకి ఏమైనా టచ్ అవుతాయని ముందు ఉద్దేశంతోనే మొత్తం కొట్టేసాను అనమాట. ఒక వన్ బై ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉంచాను. ఇంకా వీడియో తీశాను కానీ మరి మొబైల్ డేటా ఎందుకోనండి అసలుకి ఒక్కోసారి అంటే నేను వీడియోస్ చేసినా కూడా అందులో సేవ్ అవ్వట్లేదు. అంటే మొబైల్ డేటా ఏమైనా ఫుల్ అయిందేమో అనిపించింది. కాకపోతే ఏంటంటే నేను ఎప్పుడు వీడియోస్ చేసినా కూడా ఈరోజు పెట్టిన వీడియో వెంటనే డిలీట్ చేస్తాను. ఒకసారి అంతే అవుతుంది. ఇంకా చెట్టుకు కరివేపాకు ఉంటే ఆ చర ఆ కరివేపాకు అయితే కోసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ డేస్లో కరివేపాకు అయితే మస్తు రేటు ఉందండి. మాకు రెగ్యులర్గా కూరగాయలు తీసుకొస్తుంది కదా, తన దగ్గర తీసుకున్నా కూడా కరివేపాకు కొద్దిగానే పెడుతుందన్నమాట. కొంచెం ఎక్కువ పెట్టమని అడిగితే కరివేపాకు మస్తు రేటు ఉందక్క, ఇంకా అడగకు అని వస్తే నేనే ఇస్తానని చెప్తుందనమాట. ఇంకా చెట్టుకు కరివేపాకు ఉంటే ఆ కరివేపాకు అయితే కోసి ఇంకా బౌల్ అయితే వేశాను. దాన్ని కడిగేసి ఇంకా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా క్లాత్ వేసి ఆరబెట్టాలి. అయితే నా ఇంట్లో కరివేపాకు అయితే ఉంది. ఈలోపు కరివేపాకు కోసి లోపలికి వచ్చేలోపు మా నాని ఆఫీస్ నుంచి వచ్చారనమాట. చెట్లు చూపిస్తాను చూడండి, కొద్దిగానే ఉన్నాయన్నమాట హైటు. నాకన్నా ఒక అడుగు అడుగున్నర కూడా ఉంటుందో ఉండదనండి. నా అంటే నా హైట్ కన్నా ఒక అడుగే ఎక్కువ ఉంచానమాట. ఇంకా ఎక్కువైతే హైట్ ఉంచలేదు. ఇంకా మా నాని వచ్చిన తర్వాత తనకి మ్యాంగోస్ ఏమైనా కట్ చేసి ఇవ్వనని అడిగితే ఇంకా వద్దని చెప్పారనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. కర్రీ కానీ ఇంకా ఏం లేవు అనమాట. సరే ఇంకా మళ్ళీ కర్రీ రైస్ మళ్ళీ సెపరేట్గా ఎందుకు, ఇంకా అందుట్లో థర్స్డే రోజు మేము అసలు ఎగ్ కూడా తినము. షిరిడి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఎగ్ కూడా మేము ఇంట్లో కుక్ చేయమన్నమాట. ఇంకా బుధవారం కాబట్టి సరే ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యి, ఎట్లాగో గురువారం రేపు మళ్ళీ ఎగ్స్ ఉండవు కదా అంటే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా రైస్ అయితే కుక్ చేశాను, కుక్కర్కే పెట్టాను. కాకపోతే ఏంటంటే లేట్గా ఉండే అనమాట. ఎయిట్కి అట్లా స్టార్ట్ చేశాను. మా చిన్ను దగ్గర ఉండిపోయాను అనమాట. ఎందుకంటే ఇంకా తనకి ఈరోజు హిందీ ఎగ్జామ్ కదా, అందుకని ఇంకా తన్ని తన దగ్గర స్టడీ చేయించుకుంటూ ఒక త్రీ అవర్స్ తన దగ్గరే ఉన్నాను. ఇంకా తన దగ్గర నుంచి లేచిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి కరివేపాకు కోసేలోపు మా నాని కూడా వచ్చేసాడనమాట. ఇంకా ఈవినింగ్ కొంచెం వర్క్ ఉంటుంది కదా, గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఎయిట్కి అట్లా కిచెన్లోకి వచ్చి ఇంకా రైస్ అయితే కుక్ చేశాను. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సినటువంటి అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను ముందే. ఇంకా మా ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే అందరికీ చాలా ఇష్టం అండి, నేను కూడా బాగా తింటాను. ఇంకా మా చిన్ను కూడా ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించినప్పుడు అంటే వైట్ రైస్ కర్రీ కొంచెం బోర్ అనిపిస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమని అడిగితే కంపల్సరీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను.
అందరికీ ఇష్టము. మా ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే అందరూ ఫ్యాన్సే అనమాట. ఇంకా అసలు ఈరోజు డిన్నర్లోకి అయితే టొమాటో రైస్ చేద్దామనేసి ముందు నేనైతే ప్రిపేర్ అయ్యాను. అయితే మా నాన్న డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంక ఈరోజు డిన్నర్ స్పెషల్ ఏంటని అడిగితే టమాటో రైస్ చేద్దామని అనుకు అనుకుంటున్నాను అంటే, ఇంకా మా నాన్న టొమాటోస్ తినరనమాట, మొదటి నుంచి తినరు. ఇంకా మళ్ళీ దాని తనకి స్పెషల్గా మళ్ళీ వేరే ఎందుకు కుక్ చేయడం అనేసి ఇంకా నేనేం చేశానంటే, సరే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అందరూ ఇష్టంగా తింటాం కదా, నేను ఎప్పుడైనా టొమాటో రైస్ చేసుకొని తింటాలే అని చెప్పాను. నిన్న బుధవారం రోజు ఇంకా కూరగాయల ఆమె వస్తే తన దగ్గర పుదీనా తీసుకున్నాను. అంతకుముందు పుదీనా అడిగితే లేదని చెప్పింది. అంటే టమాటాలు తీసుకున్నప్పుడు పుదీనాను అడిగాను, లేదని చెప్పింది. ఇంకా నిన్న తీసుకొచ్చింది అనమాట. అయితే నేను కేజీ టమాటా తీసుకున్నాను కదా, అందులో ఒక పావు కేజీ కూడా చేశాను, లేదో టమాటా చట్నీ అని టమాటా రసం చేశాను. ఇంకా ముప్పావు కేజీ అయితే అట్లా ఉండిపోయాను అనమాట టమాటాలు. సరే పుదీనా తీసుకుంటే ఇంకా టమాటా పుదీనా చట్నీ చేసుకొని తినచ్చని అనుకున్నాను. ఇంకా పుదీనా అయితే తీసుకొచ్చింది. ఇంకా పది రూపాయలు తీసుకున్నాను అనమాట. పదికి రెండు కట్టలు అంటే మూడు కట్టలు ఇచ్చింది. కట్టలు అయితే పెద్దవిగానే ఉన్నాయి. ఇంకా అవి నేను ఎప్పుడైనా అంటే వాళ్ళిద్దరికీ ఏమైనా రైస్ కుక్ చేసి ఇంకా నేను ఎప్పుడైనా టమాటా పుదీనా చట్నీ తీసి చేసుకొని తిందామని అనుకున్నాను. ఇంకా అట్లే ఉండిపోయాను అనమాట టమాటాలు అయితే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే మ్యాంగోస్ కట్ చేసుకొని తిన్నాము. మా నాన్న డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అడిగితే ఇంకా తను బయట సమోసానో ఏదో తినొచ్చారని చెప్పారనమాట. ఇంకా ఏమి వద్దు, పొట్ట ఫుల్గా ఉంది, ఇంకా మీరు తినేసేయండి అంటే ఆల్రెడీ మేము <laughs> ఈవినింగే తినేసామన్నమాట. ఫైవ్ థర్టీ లోపే మాకు స్నాక్స్ తినడం అయితే అయిపోతుంది. ఇంకా ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పోపు కూడా వేసాను. ఇంకా పచ్చిమిర్చి వేసినా కూడా కొంచెం రెడ్ చిల్లీ కారపొడి వేయాలి కదా, కారపొడి అయితే ఒక అంటే సీసాలో ఉన్న స్పూన్తో ఒకటిన్నర స్పూన్లో ఏమో వేసాను కారము. ఆశీర్వాద్ కారం కదా, మంచిగానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇందులోకి పుదీనా, కొత్తిమీర, నెక్స్ట్ నిమ్మకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా బిర్యానీ మసాలా అయితే వేయలేదండి. ఆవాలు జీలకర్ర వేసాను. కొంచెం సమ్మర్ కదా, అసలు ఫ్రైడ్ రైస్లు అంటేనే వేడి చేస్తుంది. అందులో ఈ సమ్మర్ సీజన్లో ఇంకా ఎక్కువ వేడి ఉంటుంది కాబట్టి బిర్యానీ మసాలా ఏం వాడకుండా ఆవాలు జీలకర్ర ఇంకా అవే వేసాను అనమాట పోపుకి. నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకున్న రైస్కి అయితే ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. అంటే త్రీ ఎగ్స్ కూడా సరిపోతుంది, కానీ కొంచెం ఇంకొకటి ఎక్స్ట్రా వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి ఇంకా ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఎగ్స్ అయితే నాకు ఎందుకో సరిగ్గా పగలగొట్టడం రాలేదండి ఈసారి. ఎప్పుడు మంచిగా నీట్గా పగలగొడతాను, కానీ ఇట్లా చాకుతో అనగానే టుబుక్కున ఆ ఎగ్ వచ్చేసి ఇంకా కడాయిలో అయితే పడిపోయింది. ఇంకా చేతికి కూడా అంటింది అనమాట. ఇక ఒక చేతికి పోయి రెండోసారి కొట్టినప్పుడు రెండు చేతులకు కూడా అంటింది. ఇంకా అది క్లీన్ చేసుకోవడానికి అయితే షింక్ దగ్గరికి వెళ్ళొచ్చాను. ఇంకా మిగతా ఇంకా టూ ఎగ్స్ అయితే ఉన్నాయి. ఈసారి ఎందుకు సరిగ్గా ఎగ్స్ అయితే పగ పగలగొట్టడం రాలేదు.
ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇంకా రైస్ వేసి ఇంకా మసాలాలు ఉంటాయి కదా, ఆ మసాలాలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే నేను ఇక్కడ వాడే మసాలాలు అయితే హోమ్ మేడ్ మసాలాలండి. ఒకటి గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడరు. నేను అయిపోగానే వెంటనే ఇంకా వాటికి కావాల్సిన జీలకర్ర, నెక్స్ట్ ధనియాలు, గరం మసాలా కావాల్సిన అన్నీ కూడా కొనుక్కొని ఇంకా తీసుకొచ్చి వాటిని వేయించేసి మసాలా పౌడర్ అయితే ఇంట్లోనే చేస్తాను. ఇక్కడ ఎగ్స్ అయితే వేసాను కదా, ఎగ్స్ వేసిన తర్వాత లిడ్తో క్లోజ్ చేసి మంచిగా కుక్ చేశాను. ఒక పెద్ద ఆమ్లెట్ లాగా వచ్చింది మంచిగా. అంటే ఫోర్ ఎగ్స్ వేసాను కదా, మంచిగా మందంగా, అంటే దిబ్బ రొట్టె అంటారు కదా, దిబ్బ రొట్టె స్టైల్లో వచ్చిందనమాట. చాలా మందంగా మంచి పెద్దగా వచ్చింది. ఇక్కడ ఏంటంటే కడాయి మూత తీసేసరికి నాకు కొద్దిగా కాలిందనమాట చెయ్యి. నేనేంటంటే ఒక్కోసారి మర్చిపోయి క్లాత్తో తీయడం మర్చిపోయి డైరెక్ట్గా చేత్తోనే తీస్తుంటాను అనమాట. ఏది అన్నం మీద ప్లేట్స్ కానీ కూర మీద ప్లేట్స్ కానీ ఒక్కోసారి అట్లా మర్చిపోతున్నాను. ఇక్కడ చూడండి ఎగ్ ఆమ్లెట్ భలే మందంగా పెద్దగా వచ్చింది. ఇంకా దాన్ని అయితే మొత్తం చిన్న చిన్న పీసులుగా చేసిన తర్వాత దాంట్లో రైస్ అయితే మిక్స్ చేస్తానన్నమాట. ఆల్రెడీ రైస్ అయితే కుక్ అయింది, కాకపోతే ఏంటంటే లిడ్ అయితే ఓపెన్ చేయలేదు. అంటే ప్రెజర్ మీద ఉంటుంది కదా, ప్రెజర్ మీద ఉన్నప్పుడు ఇంకా లిడ్ ఓపెన్ అవ్వదు కదా. ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా అందుకని ఈ పోపు అయ్యేసరికి ఇంకా ఆ ప్రెజర్ కూడా తగ్గుతుందనేసి అట్లే పెట్టాను అనమాట. ఇక్కడ ఇంకా ఎగ్ ఆమ్లెట్ లాగా అయిపోయింది కదా, వాటిని అయితే చిన్న చిన్న పీసులుగా అయితే చేశాను. చేసిన తర్వాత ఇక్కడ కుక్కర్ మీద అయితే ఇంకా చాక్తో విజిల్ని ఇట్లా పైకి లేపి తర్వాత లిడ్ అయితే ఓపెన్ చేశాను. ఆ రైస్ కూడా మంచిగా వేడి వేడిగా ఉందన్నమాట. ఇంకా ఆ రైస్ని ఇందులో యాడ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే నేను క్యారెట్ తురిమాను. మ్యాక్సిమం అయితే క్యారెట్ తురుముతాను, పీసులుగా వేయనండి. ఎప్పుడో ఒకసారి వేస్తాను. పీసులుగా వేస్తే మా వాళ్ళు తినరనమాట. తురిమేస్తే దేంట్లో అయినా ఈజీగా తింటారు, ఇష్టంగా తింటారనమాట. ఇంకా క్యారెట్ని తురిమాను. కొన్నేమో ఇంకా నేను సైడ్ డిష్గా అంటే నంజుకోవడానికైతే కీరా పీసెస్ అని, ఆనియన్స్ అని, క్యారెట్ అని కొద్దిగా కట్ చేశాను. క్యారెట్ అయితే కొద్దిగానే కట్ చేశాను, ఎందుకంటే మిగతాదైతే ఇట్లా తురిమేసి ఇంకా రైస్లోనే మిక్స్ చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ మొత్తం మసాలా పౌడర్లు అయితే వేసుకోవాలి కదా టేస్ట్ కోసం. జీరా పౌడరు, ఇంకా ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు. ఫస్ట్ అయితే రైస్ వేసాను. ఇంకా రైస్ వేసిన తర్వాత పోపులోనే సాల్ట్ అయితే వేసాలండి. సాల్ట్ అయితే ఒక వన్ స్పూన్ వేసాను, అంటే సాల్ట్ బాక్స్లో ఉన్న స్పూన్తో వన్ స్పూన్ వేసాను. సాల్ట్ వేసేటప్పుడు చాలా కేర్గా ఉంటానండి. సాల్ట్ కానీ కారం కానీ వేసేటప్పుడు చాలా కేర్గా ఉంటాను. కొంచెం ఎక్కువైనా కూడా ఇంకా ఇంట్లో చివాట్లే అనమాట. ఎందుకు అందుకనేసి నేనైతే ఇంకా సాల్ట్ కారం అయితే చూసి చూసి వేస్తాను అనమాట. సరిపోకపోతే మళ్ళీ వేస్తాను కానీ ఒక్కసారి అయితే వెయ్యను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రైస్ వేసిన తర్వాత ఒక స్పూను ధనియా పౌడరు, ఇంకో నెక్స్ట్ ఏమో గరం మసాలా, అంటే ఆ సీసాలో ఉన్న స్పూన్తో గరం మసాలా వేసాను. గరం మసాలా కొద్దిగానే వేసానండి, చిన్న స్పూనే ఉంది, దాంతో వన్ అండ్ హాఫ్ ఏం వేసాను. అంటే కొంచెం తక్కువనే వేసాను, కొంచెం ఘాటు ఉంటుంది కదా, తక్కువ వేసాను అనమాట. నెక్స్ట్ ఏమో జీరా పౌడర్ అయితే ఒక స్పూన్ వేసాను. ఇంకా వీటన్నిటిని బాగా కలిసేదాకా మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎగ్ రైస్ అయితే యమ్మీ యమ్మీ టేస్ట్ అండి, సూపర్ టేస్ట్. మాకు అందిట్లో మేము egg egg fried rice fans అనమాట మా ఇంట్లో అందరూ కూడా. ఇంకా అంతా వేసిన తర్వాత ఇంకా లాస్ట్లో ఏంటంటే కంపల్సరీ నిమ్మకాయ రసం అయితే పిండాలి, అప్పుడే పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈరోజు డిన్నర్లోకి అయితే ఎగ్ ఫ్రైడ్ రైసు. మీరు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకొక ఇక్కడ ఒక రిక్వెస్ట్ అనమాట, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా రే నా వీడియోస్ నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దబ్బా. నెక్స్ట్ నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. ఇక్కడ స్టవ్ కూడా ఆఫ్ చేశాను. లాస్ట్లో ఏంటంటే కొత్తిమీర పుదీనా వేసాను. ఇంకా ఆ వేడికే అవి కుక్ అవుతాయి అన్నమాట, కొత్తిమీర పుదీనా. ఇంకా మూతతో క్లోజ్ చేసామనుకోండి ఆ వేడికే కుక్ అవుతాయి, మూత కూడా పెట్టనవసరం లేదు. రైసు పోపు ఇంకా వేడివేడిగానే ఉంది కదా, ఈజీగా కుక్ అవుతాయి. ఇంకా బాగా కలిపాను అనమాట, ఎందుకంటే ఆ పౌడర్ అంతా ఆ మసాలా పౌడర్ అంతా రైస్కి పట్టాలి కదా. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రైస్కి బాగా పడితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా కిచెన్లో ఈ స్టవ్ వేడికి ఇంకా బయట సమ్మర్ వేడికి ఇట్లా ఒంటి మీద చెమటలు అయితే ఇట్లా కనపడుతున్నాయి, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, మస్తు చెమటలు అనమాట. అందుట్లో నేను వేసుకుందేమో సింథటిక్ నైటీ, ఇంకా బాగా వేడిగా ఉందన్నమాట. ఇంకా టేస్టు చూశాను, అయితే కారం అంత పర్ఫెక్ట్గా ఉంది కానీ సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది. కొంచెం తక్కువ అనిపించేసరికి మళ్ళీ ఒక త్రీ బై ఫోర్ స్పూన్ వేసాను. అంటే సాల్ట్ బాక్స్లో ఉండే స్పూన్తో త్రీ బై ఫోర్ స్పూన్ వేసాను. టోటల్ ఎంత వేసానంటే పావు తక్కువ రెండు చెంచాలు, అంటే సాల్ట్ బాక్స్లో ఉన్న చెంచాతో పావు తక్కువ రెండు చెంచాలు వేసాను. ఇంకా ఇప్పుడు ఒకసారి టేస్ట్ అయితే చూశాను, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టాను. ఇంకా మా నాన్ననేమో ఇంట్లో బనానా లేవు, తను తీసుకొస్తానని చెప్పేసి బయటికి వెళ్తా అని చెప్పారు. ఇంకా అంటే డిన్నర్ ప్రిపేర్ చేసావా అని అడిగాడు అనమాట. ఈరోజు రెస్టారెంట్కి వెళ్దామని చెప్పాడు, కానీ నేను ఇంకా వద్దని చెప్పాను. ఎందుకంటే మా చిన్నుకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా గురువారం రోజు హిందీ ఎగ్జాము, ఇంకా అందుకనే వద్దు, మళ్ళీ తను డిస్టర్బ్ అవుతాడు, ఇంకా ఈ వన్ వీక్ వరకు ఎటు బయటికి వెళ్ళొద్దని చెప్పాను. సరే ఇంకా ఎగ్జామ్స్ అయిన తర్వాత బయటికి వెళ్దానని చెప్పారనమాట. ఇంకా లాస్ట్లో అయితే క్యారెట్ తురుము వేయడం మర్చిపోయానండి. తురిమి ప్లేట్ పక్కన పెట్టాను, అది కనిపించక అది కనిపించలేదనమాట.
తీరా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి గ్రైండర్కి వెళ్ళి చూస్తే ప్లేట్లో క్యారెట్ తురుము ఉంది. ఇంకా ఆ తురుమును కూడా యాడ్ చేశాను. ఇంకా లాస్ట్లో అయితే నిమ్మరసం, కొంచెం పుల్ల పుల్లగా ఉండాలంటే నిమ్మరసం పిండితేనే ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్టీగా ఉంటుంది. ఇంకా నిమ్మకాయలు అయితే నిన్న తీసుకున్నానండి, బుధవారం రోజు వచ్చిందని చెప్పాను కదా, తీసుకున్నాను. ఇరవైకి నాలుగు ఇచ్చింది, కానీ స్మాల్ సైజు నిమ్మకాయలు అనమాట, చాలా చిన్నగా ఉన్నాయి. అయితే నిమ్మకాయలు తీసుకురాలేదు అంత ముందు రోజు, మంగళవారం రోజు అడిగాను కానీ తీసుకురాలేదక్క, కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి, ఎవరు తీసుకోవట్లేదు అందుకే తీసుకురావట్లేదని చెప్పింది. సరే రేట్ ఎక్కువైనా పర్వాలేదు కానీ నిమ్మకాయలు తీసుకొని రమ్మని చెప్పానమాట. ఇంకా బుధవారం రోజు వచ్చేటప్పుడు తను తీసుకొని వచ్చింది. నిమ్మకాయలు వచ్చాయని హార్న్ కొడితే బయటికి వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇంకా నిమ్మకాయలు అయితే తీసుకొని వచ్చాను. స్మాల్ సైజ్ ఉన్నాయి, ఇరవైకి మూడు అని చెప్పింది కానీ నాలుగు ఇచ్చింది. ఇంకా నిమ్మరసం అయితే యాడ్ చేశాను. మళ్ళీ ఒకసారి బాగా రైస్కి పట్టేలా మిక్స్ చేశాను అనమాట. ఈరోజు డిన్నర్ స్పెషల్ అయితే ఇది. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తాను చూడండి, మంచి కలర్ఫుల్గా అన్నీ వేసాను అనమాట, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకా నేను మా చిన్ను అయితే ఇద్దరం తినేస్తాం అనమాట. మా నాని కొంచెం లేట్గా తింటాడు, ఎందుకంటే తను సిస్టమ్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు కదా. ఫస్ట్ ఎయిట్కి అయితే కరెక్ట్గా నేను మా చిన్ను అయితే డిన్నర్ స్టార్ట్ చేస్తాము. తర్వాత మేము తిన్న తర్వాత మా నాని పెట్టమని చెప్తాడనమాట. ఇంకా తనైతే ఏం తినడు, వైట్ రైస్ కర్రీ అయితే నేనే కలిపి ఇంకా స్పూన్ వేసిస్తే తింటాడనమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అండి. ఆ రోజు నైటు గిన్నెలు తోమలేదు, నైట్ వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి ఇంకా అట్లే పడుకున్నానండి. ఒక పది నిమిషాలు పడుకుంటా అని చెప్పి పడుకున్నాను. అసలు మెలకువ అంటూ రాలేదనమాట నాకు. ఇంకా మా నాన్న కూడా లేపలేదనమాట, ఎందుకంటే డైలీ పడుకునేసరికి వన్ వన్ థర్టీ అవుతుంది. వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి పడుకునేసరికి వన్ థర్టీ అవుతుందనమాట టైము. ఇంకా సరే తనకి రెస్ట్ లేదని చెప్పేసి మా నాన్న కూడా నిద్ర లేపలేదు. ఇంకా నేను అట్లే పడుకుండిపోయాను అనమాట. ఇంకా ఇక ఏముంది, నైట్ చూస్తే అంటే తెల్లారి చూస్తే నైట్ గిన్నెలు ఉన్నాయన్నమాట షింకులో. ఇంకంతే, ఏం చేస్తే ఇంకా ఆ రోజైతే ఫైవ్ థర్టీకే ఇంకా అలారం పెట్టమని చెప్పాను. ఫైవ్ థర్టీకే అలారం పెట్టాడు. పెడితే నేను ఫైవ్ థర్టీకే లేసాను. ముందుగా నేనే లేసాను అనమాట, ఎందుకంటే షింకులో గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలు క్లీన్ చేస్తేనే నాకు వర్క్ అవుతుందన్నమాట. ఫస్ట్ లేవగానే ఇంకా నార్త్ సైడ్ డోర్ అయితే ఓపెన్ చేశాను. ఇల్లు ఏంటంటే నైట్ టైంలో ఇంకా డోర్స్ క్లోజ్ చేస్తాం కదా, ఫుల్ వేడిగా ఉంటుంది. ఇంకా నా నార్త్ సైడు ఈస్ట్ సైడ్ ఉన్న డోర్లు అయితే ఓపెన్ చేసి బయటకు వచ్చాను. బయటకు వచ్చేసి పాలతను వస్తాడు, సిక్స్కి వస్తాడు పాలతను. ఇంకా బాస్కెట్ అయితే గేట్కి తగిలించాను అనమాట. ఇంకా అందులో వేసి వెళ్తాడు. ఇంకా నేను ఇంట్లోకి వచ్చేసి ఇంకా వర్క్ అయితే చేశాను అనమాట. గేట్ లాక్ కూడా తీశాను. డైలీ మా నాన్న ఈ పనులన్నీ చేస్తాడనమాట. గేట్ లాక్ తీయడం, డోర్లు ఓపెన్ చేయడము, ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ ఉంటే వాటర్లో వేయడం. నెక్స్ట్ ఏంటంటే ఇంకా బాస్కెట్ ఉంటుంది కదా, బాస్కెట్ గేట్ గేటుకి పెట్టేస్తాడు, పాలతను వస్తాడు కదా. ఇవన్నీ చేసిన తర్వాత నేను సిక్స్ సిక్స్కి లేస్తాను కరెక్ట్గా. ఇంకా అవన్నీ బయట పనులు చేసుకుని వచ్చి ఇంకా నేను సిక్స్కి అయితే గిన్నెలు తోమడం స్టార్ట్ చేశాను. ఇంకా అసలు నాకు పొద్దున్నే లేచి గిన్నెలు తోమాలంటే అసలు చెప్పలేని చిరాకండి, మస్తు చిరాకు అనమాట నాకు. అసలు ఎందుకో ఇంకా గిన్నెలతో పని స్టార్ట్ చేస్తే నాకు అన్ మైండ్ అంతా మూడీగా ఉంటుంది. అందుకనే నేను నైటే నైంటీ నైన్ పర్సెంట్ గిన్నెలు తోమి బాస్కెట్లో వేసి పడుకుంటాను, ఎంత ఓపిక లేకపోయినా. ఇంకా నేను టెన్ మినిట్స్ అట్లా పడుకు లేచి మళ్ళీ ఇంకా వర్క్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, అట్లనే నిద్రపోయానంట. ఇంకా మా నాన్న కూడా నిద్ర లేపలేదు. ఇంకా పొద్దున్నే ఫైవ్ థర్టీకే లేవాల్సి వచ్చింది ఇంకా ఈ గిన్నెల కోసమే. గిన్నెలన్నీ తోమాను, నెట్ బాస్కెట్లో అయితే వేసాను. నెక్స్ట్ ఇక్కడ పాలైతే కాగబెట్టాను, రైస్ కూడా కడిగాను. ఇంక ఈరోజు మామిడికాయ పప్పు కోసం కందిపప్పు అయితే కడిగి ఇంకా కుక్కర్లో అయితే పెట్టాను. ఇంకా నేను బయటకు వెళ్ళి ఇంకా పూలు అయితే కోద్దామని బయటకు వెళ్ళాను. చూడండి చెట్లు ఎంత చిన్నగా ఉన్నాయో. నిన్న అసలు వీడియో చేశాను, ఎంత పెద్ద చెట్లు అయిపోయినాయండి, మొత్తం కూడా నరికేసాను అనమాట. ఇంకా ఈ చెట్లను నరకడం కోసం అమెజాన్లో మా నాని పెద్ద కొడవలు తెప్పించాడు. ఒకసారి చెట్లు నరికేటప్పుడు మా నాని కాలి నరానికి తగిలి బ్లడ్ అయితే అసలు ఆగలేదండి, బాగా భయం వేసింది నాకైతే. ఇంకా మా నాని కూడా బాగా వణికాడనమాట అట్లా బ్లడ్ పోతుంటే. ఇంకా మా నాన్నకి తెలియదు నేను చెట్లు కొట్టిన సంగతి, ఈవినింగ్ వస్తే కానీ చూస్తాడనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంట్లో వర్క్ అంతా చేసి ఇంకా బయటకు వచ్చి పూలు అయితే కోస్తున్నాను. చెట్టుకి పూలు ఉన్నాయంటే కొంచెమే ఉన్నాయిలేండి, చెట్టు మొత్తం కొట్టేశాను కదా, ఒక వన్ బై ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉంచాను కదా, కొద్దిగా పూలు ఉన్నాయన్నమాట. అసలు చెట్టు మొత్తం తీసేస్తే ఇంకా పూజ చేసేటప్పుడు పూలు ఉండవు కదా, పూల కోసం మళ్ళీ వేరే పక్కింటికి ఎందుకు వెళ్ళడం అనేసి కొద్దిగా మాత్రమే చెట్టు ఉంచాను. ఇంకా మా ఇంటి వరకు అయితే పూలు సరిపోతాయి. ఇంకా మంచి ఎల్లో ఫ్లవర్ కదా, ఇట్లా గుత్తులు గుత్తులుగా ఉంటాయన్నమాట. ఇట్లా ఒక్కొక్క గుత్తి ఒక్కొక్క ఫోటో దగ్గర పెడితే చూడడానికైతే అసలు భలేగా ఉంటుందండి. మంచి ఎల్లో కలర్లో పూలు అయితే చాలా బాగుంటాయి, నాకు ఇష్టం అనమాట, చాలా ఇష్టము. అట్లా చెట్టు పూలు కోసి దేవుని ఫోటో దగ్గర పెట్టి పూజ చేస్తే మనసుకి ఎంత తృప్తిగా ఉంటుందంటే అంత తృప్తిగా ఉంటుంది. డబ్బులు పెట్టి పూలు కొన్నా మనకి ఆ తృప్తి ఉండదండి. చెట్టుకున్న పూలు కోసి పూజ చేస్తే అసలు ఆ ఆనందమే వేరు కదా. ఇది నిజమంటారా కాదంటారా? నిజమవుతే కామెంట్ చేయండి. ఇక ఈ మధ్యకాలంలో చెట్లకి నీళ్ళు సరిగా పట్టడం లేదులేండి, ఎందుకంటే ఇంకా కొంచెం వర్క్ టెన్షన్లో ఉండి ఇక చెట్లను అయితే అంతగా పట్టించుకోవడం లేదు. ఇంకా పనామ రావట్లేదు కదా ఒక లెవెన్ డేస్ నుండి. ఇంకా అప్పటి నుంచే కొంచెం చెట్లకు నీళ్ళు పెట్టడం అంటే వాకిలు ఇట్లా వాకిలు చల్లుతాను కదా, వాకిలు చల్లేటప్పుడు ఎట్లాగో పైప్తో చల్లుతాను కాబట్టి ఇంకా చెట్లకైతే నీళ్ళు పెడుతున్నాను. ఇక మల్లెపూలు అయితే కొంచెం మొగ్గలు అయితే బాగా వచ్చాయండి చెట్టుకి. ఇంకా అంటే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా డైలీ వాటర్ పెడితే మంచిగా పూలు వస్తాయన్నమాట. కొంచెం తీగలాగా పారితే ఇంకా డాబా మీదకి దానికి వైర్ కట్టేసి డాబా మీదకి లాగాను. ఇక ఇంటికి అయితే కంపల్సరీ పూల చెట్లు ఉండాలండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు మళ్ళీ పక్కింటి వాళ్ళ చెట్లకి వెళ్ళడం కూడా అంత నాకు నచ్చదనమాట. మన ఇంట్లో ఏదైనా మన ఇంటి వరకు, మన ఇంటి హద్దు వరకు ఉంటేనే మంచిది. ఇంకా చెట్లకైతే మంచిగా పువ్వులు వచ్చాయి, మల్లె మొగ్గలు కూడా వస్తున్నాయి.
పూలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టి మా చిన్నుకు దోశలు వేస్తే తింటున్నాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి.